Welcome to govt employee news. అనేక సమస్యలు, సవాళ్లను ఎదుర్కొంటూ నిబద్ధతతో పనిచేస్తున్న రెవెన్యూ ఉద్యోగులను కించపరిచినట్లు ముఖ్యమంత్రి మాట్లాడడం సరికాదని ఐకాస జిల్లా చైర్మన్ రామకృష్ణారావు అన్నారు. గురువారం రాత్రి మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని టీఎన్జీఓ భవనంలో ఏర్పాటు చేసిన ఉద్యోగ సంఘాల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధనలో ఉద్యోగుల పాత్రే కీలకమన్న ముఖ్యమంత్రి ఇప్పుడు విమర్శిస్తూ మాట్లాడడంపై పునరాలోచించాలన్నారు. ఇప్పటికే సిబ్బంది కొరతతో ఇబ్బందులు పడుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలులో రాత్రింబవలు విధులు నిర్వర్తిస్తూ రాష్ట్రాభివృద్ధికి రెవెన్యూ ఉద్యోగులు అలుపెరగని కృషి చేస్తున్నారన్నారు. చిన్న పొరపాట్లను సైతం భూతద్దంలో చూపెడుతూ పుండు మీద కారం చల్లినట్లు చేయడం భావ్యం కాదన్నారు. Telangana revenue employees services association జిల్లా ప్రధాన కార్యదర్శి రాజగోపాల్ మాట్లాడుతూ సారు సమస్యలే అడగరు కానీ చిన్న పొరపాట్లను, తప్పులను మాత్రమే వేలెత్తి చూపుతారని విమర్శించారు. ధరణి వెబ్సైట్లో సాంకేతిక కారణాల వల్ల వంద శాతం ఐచ్ఛికాలు అందుబాటులోకి రాకపోవడంతో కొన్ని చోట్ల కొంత ఇబ్బందులు ఎదురవడం వాస్తవమే అయినా పని కాకపోవడానికి కారణాలు విశ్లేషించాలన్నారు. బంగారు తెలంగాణలో రెవెన్యూదే కీలక పాత్ర అన్నారు. అన్ని శాఖలకు తల్లి లాంటి రెవెన్యూ శాఖను కించపరిచేలా మాట్లాడడం అంటే అది ఉద్యోగులందరినీ అవమానించడమే అవుతుందన్నారు. టీఎన్జీఓ జిల్లా నాయకుడు చంద్రనాయక్ మాట్లాడుతూ ఉద్యమ సమయంలో సీమాంధ్రులపై ఉపయోగించిన భాషను ఇప్పుడు రెవెన్యూపై ఉపయోగించడం దారుణమన్నారు. ఇది ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా ఉందన్నారు. సకల జనుల ఉద్యోగ సంఘాలన్నీ మరోసారి ఏకం కావాల్సిన అవసరం ఉందన్నారు. తమకు రాజకీయాలు అవసరం లేదన్నారు. ఈ కార్యక్రమంలో టెస్రా, టీఎన్జీఓ, వీఆర్ఓ, నాలుగో తరగతి ఉద్యోగ సంఘాల అధ్యక్ష కార్యదర్శులు, నాయకులు పాల్గొన్నారు.